Tirumala Seshachalam అడవుల్లో మంటలు చెలరేగుతున్నాయి. బాక్రాపేట డివిజన్ దగ్గర చెలరేగిన మంటలు వేగంగా వ్యాపిస్తున్నాయి. ఇప్పటి వరకు 50 హెక్టార్లకు పైగా అడవి మంటల్లో కాలిపోయింది. మంటలను అదుపు చేసేందుకు టీటీడీ మూడంచెల వాచ్ టవర్లను ఏర్పాటు చేసింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి మోహన్ అందిస్తారు.
శేషాచల కొండల్లోని అటవీ ప్రాంతం అగ్నికి ఆహుతైపోతుంది. వేసవి ప్రారంభంలోని పలు ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటుండడం, అదేవిధంగా అగ్ని ప్రమాదంతో అటవీ ప్రాంతం అంతా కూడా పూర్తిగా దగ్ధమవుతున్నటువంటి పరిస్థితి. గత వారం రోజులుగా కూడా Tirumala కు సంబంధించిన అనేక ప్రాంతాలలో అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటుండడం, వాటిని అదుపులో తీసుకొచ్చేందుకు కూడా టీటీడీ forest అధికారులు అప్రమత్తమై వ్యవహరిస్తుండడంతో అదుపులోకి వస్తున్నప్పటికీ నిన్నటి రోజున ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బాకరాపేట రేంజ్లోని అటవీ ప్రాంతం నుంచి కూడా అగ్ని మంటలు చెలరేగుతుండడం, దాదాపు అటవీ ప్రాంతంలో ఇప్పటికే 50 పైగా హెక్టార్లకు పైగా అడవి పూర్తిగా కూడా కాలిపోయినట్లు టీటీడీ అధికారులు పేర్కొంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఈ మంటలు టీటీడీ పరిధిలోనే ఉన్నటువంటి forest వైపు వ్యాప్తి చెందడంతో టీటీడీ అధికారులు అప్రమత్తమయ్యారు. forest అధికారులు మొత్తం కూడా ఈ మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. ఇప్పుడు మనం ప్రత్యక్షంగా కూడా చూడవచ్చు, శ్రీవారి పాదాలు సమీప ప్రాంతంలోని అటవీ ప్రాంతంలో మంటలు చెలరేగుతున్నటువంటి పరిస్థితి. వాటిని అదుపు చేసేందుకు టీటీడీసీ forest సిబ్బంది తీవ్ర ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా పూర్తిగా అదుపులోకి రానటువంటి పరిస్థితి కనబడుతుంది. పలు ప్రాంతాలలో కూడా ఈ అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటుండడం, గాలి పూర్తి స్థాయిలో ఉండడంతో మంటలు పూర్తిగా కూడా ఎగిసి పడుతూ వ్యాప్తి చెందుతున్నటువంటి పరిస్థితి. టీటీడీ పరిధికి సంబంధించి 2950 హెక్టార్లు అటవీ ప్రాంతం ఉన్నప్పటికీ ఈ మొత్తానికి సంబంధించినటువంటి అటవీ ప్రాంతంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంటే వెంటనే అదుపులోకి తెచ్చేందుకు కూడా టీటీడీ మూడంచెల వ్యవస్థను ఏర్పాటు చేసింది. వాచ్ టవర్లు ఏర్పాటు చేయడం, Tirumala తిరుపతికి సంబంధించి మొత్తం 8 ప్రాంతాలలో వాచ్ టవర్లను ఏర్పాటు చేశారు. 40 మీటర్ల ఎత్తులో ఉండేటటువంటి వాచ్ టవర్ల నుంచి నిత్యం కూడా ఇద్దరు సిబ్బంది పర్యవేక్షిస్తూ ఉంటారు. ఎక్కడైనా అటవీ ప్రాంతంలో అగ్ని ప్రమాదం సంభవించిందని చెప్పి వారు గుర్తిస్తే వెంటనే కూడా సిబ్బంది రంగంలో దిగి మంటలను అదుపు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు కూడా టీటీడీ అధికారులు పేర్కొంటున్నారు. ఇక ఫైర్ ఫైటింగ్ సంబంధించి కూడా సిబ్బందిని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. తిరుపతికి సంబంధించి 70 మంది, Tirumala కు సంబంధించి 80 మంది సిబ్బందిని నియమించారు. ఈ వాచ్ టవర్ నుంచి కూడా సిబ్బంది అటవీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అగ్ని ప్రమాదాలను గుర్తిస్తే వెంటనే ఆ ప్రాంతానికి ఫైర్ ఫైటింగ్ సిబ్బంది చేరుకొని వాటిని అదుపు చేసేందుకు కూడా ఏర్పాట్లు చేశారు. అందులో భాగంగానే ప్రస్తుతం శ్రీవారి పాదాల ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో ఆ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంటున్న ఇటువైపు మంటలు వ్యాప్తి చెందకుండా కూడా టీటీడీ forest సిబ్బంది అప్రమత్తతో వ్యవహరిస్తున్నారు. మంటలను అదుపు చేసేందుకు సిబ్బంది పూర్తిగా కూడా నిన్నటి నుంచి అటవీ ప్రాంతంలో ఉన్నప్పుడు ఇప్పటికి కూడా మంటలు అదుపు రానటువంటి పరిస్థితి. మరోవైపు ఈ మంటలు వ్యాప్తి చెందకుండా ఉండడానికి ఫైర్ వాల్స్ కూడా టీటీడీ ఏర్పాటు చేస్తుంది.